ఫ్రెండ్స్ అందరికి నమస్తే మధ్యాహ్నం భోజనము సాటర్డే మధ్యాహ్నం భోజనము వెజ్ ఇది వాళ్ళు మధ్యాహ్నం భోజనం డొనేట్ చేసినారు అది ఇది ఒబ్బట్టు ఇది పూరి ఇది మజ్జిగ ఇది ఉడుకుడుకు రైసు ఇది పల్లి ఉల్లిగడ్డల పల్లి మాలు పల్లెము ఇది టమాటో గొజ్జు ఇది రసము ఇది వచ్చి ఆలు మసాలా ఉర్లగడ్డ మసాలా సాంబారు ఇది స్వీటు తాంబూలము అంటు తాంబూలము నయ్యరా నెయ్యి ఫ్రెండ్స్ చూడండి భోజనం అంతా ఒడ్డీ చేసినాము మేమే ముందు అని చెప్పి తిరిగ లక్ష్మణ్ చెప్తాను మేమే అని ఇది వచ్చి డొనేట్ వాళ్ళు పుణ్యవతి వై పుణ్యవతి నరసింహారెడ్డి అని హైదరాబాదు తెలంగాణ వీళ్ళు చేసినారు ఫ్రెండ్స్ వాళ్ళకి అందరికీ విషయ చెప్దాము అనగా వాళ్ళు వచ్చి స్పెషల్ డే ఏమీ లేదు వాళ్ళకి వచ్చేసి మామూలుగా చేయాలా అని మంచి మనసుతో వాళ్ళు చేసినారు మన ఆశ్రమంకి ఒకప్పుడు భోజనం అని చెప్పేసి చేసిన్నారు దానికటి చేసినాము వాళ్ళకి ఇప్పుడు అందరూ ఆశీర్వాదం ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసిందే పుణ్యవతి నర్సింహారెడ్డి అని వాళ్ళకి దేవుడు ఎప్పుడు నూరు వర్షాలు నూరేళ్ళు ఇచ్చి వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు అన్ని ఇచ్చి మంచిని ఎప్పుడు చల్లగా కోరుకుంటూ అందరూ కూడా ఆశీర్వాదం ఇస్తాను అమ్మ ఇద్దరు కూడా ఇస్తారు చూడండి ఆశీర్వాదం ఉండాలా మురేండ్ లో బాగుండాలా ఏమవు చెప్తా ఉంటుంది ఫ్రెండ్స్ మన ఒకటి చెప్తా చెప్తుంది కానీ మంచి మనిషే కానీ ఎంతో కంట్రోల్ చేసిన ఆయన అంతే మీకు ఎప్పుడు సల్లగా దేవుడు పెడతారండి వచ్చేసింది ఎలాంటి మీకు మంచి మనసు ఉంది ఆశ్రమానికి డొనేట్ చేయాలని అందరికీ మనసు వచ్చేలా మేము ఇద్దరే మన ఆశ్రమంలో ఇద్దరే ఉంటే కూడా మీరు చేయాలని చేసినారు మాకు చాలా హ్యాపీ అయింది చాలా సంతోషం అవుతా ఉంది మీరు ఈ వీడియో చూసి మాకు కమెంట్స్ పెట్టాలా ఎట్లా చేసినాము ఏమి అని చెప్పేసి థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండ్స్ పెట్టుకో